పోలీస్ స్టేషన్ ముందు ఎస్ఐ భార్య ఆందోళన. సిద్దిపేట జిల్లా కొమరవెల్లి పోలీస్ స్టేషన్ ముందు ఎస్ఐ భార్య నిన్న రాత్రి నుంచి ఆందోళన చేపట్టారు. కొమరవెల్లి ఎస్ఐ నాగరాజు రెండేళ్లుగా తనతో కాపురం చేయడం లేదని భార్య మానస ఆరోపించారు. ఇద్దరు పిల్లల్ని దూరంగా ఉంచి నేను చనిపోయినట్టు చెప్పి దూరం పెట్టారన్నారు. వేరొక మహిళను పెళ్లి చేసుకున్నందుకే తనను దూరం పెట్టాడని ఎస్ఐ నాగరాజు భార్య ఆరోపిస్తున్నారు. తనకి న్యాయం చేసి తన ఇద్దరి పిల్లల్ని తనకు అప్పగించాలని డిమాండ్ చేశారు. పోలీసులకు ఫిర్యాదు చేసినా పట్టించుకోవడం లేదని ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. కుటుంబ సభ్యులతో కలిసి పోలీస్ స్టేషన్ ఎదుట మానస ఆందోళనకి దిగారు.
ఇటు సైడ్ ఇటు సైడ్ నిరసన తెలుపుతున్నట్టు అమ్మ, నిరసన తెలుపుతున్నట్టు అంటున్నా.
కావాలి, పిల్లలు కావాలి. ఇదే నేను అన్నా.
నా నా కోసం నా భర్త వస్తే నేను తనతో జీవితం కొనసాగించడానికి సిద్ధంగా ఉన్నా.
నా భర్తతో నాకు నా భర్తతో జీవితం కొనసాగించడానికి నేను సిద్ధంగానే ఉన్నా. భర్త కా మీడియా ముఖంగా నేను ఒకటే కోరుకుంటున్నా, నా పిల్లలు నాకు ఇప్పించండి. నా పిల్లలు సిద్దిపేట సిపి గారికి ఇదే నా విన్నతి.
సిద్దిపేట సిపి గారికి ఇదే నా విన్నతి.
కరీంనగర్ సిపి గారికి కూడా నా విన్నతి. నాకు నా పిల్లలు కావాలి. నా పిల్లలకి ప్రాణ భయం ఉంది. నా భర్తతోటి థర్డ్ పర్సన్ అన్న అత్త ఆమెతోటి కూడా నా పిల్లలకి ప్రాణ భయం ఉంది.
నా పిల్లలు నా దగ్గర ఉంటేనే సురక్షితంగా ఉంటారు.
నా పిల్లలు నా దగ్గర ఉంటేనే సురక్షితంగా ఉంటారు.
నా పిల్లలు నాకు ఇప్పించండి. నా పిల్లలు లేకుంటే నేను ఇక్కడనే చచ్చిపోతాను. నేను ఇక్కడనే ఉంటాను నా పిల్లలు.
ఒక ఒక్క నిమిషం చెప్పండి.
వీడియో అట్ట పెట్టకు.
ఏమంటున్నారంటే నేను డ్యూటీలో ఉన్నా, ఫోర్త్ తర్వాత వస్తుంది.
మొదటి భార్యకు విడాకులు ఇచ్చినాక రెండో భార్య అనేది అది చేసుకోవాలి, లేకుండా అట్లా చేయడం కూడా
ఎవరిని ఆశ్రయించాలి అంటే మేము డీజీపీ దాకా పోతేనే మాకు న్యాయం జరుగుతుందా అనేది ఒక ఆలోచన. అందుకని చెప్పేసి ఎక్కడికి పోవడం ఆయన చేస్తున్న పోలీస్ స్టేషన్ పరిధిలోనే వద్దాము కలుద్దాము అని చెప్పేసి వచ్చినాము. కానీ ఇలా ఇక్కడికి వచ్చినాక తెలిసిన విషయం ఏంటంటే అక్కడనేమో నేను డ్యూటీలో ఉన్నా, నాకు జూన్ ఫోర్త్ దాకా వీలు కాదని చెప్పేసి అక్కడే చెప్తున్నారు. ఇక్కడికి వచ్చినాక తెలిసిన విషయం ఏంటంటే జూన్ ఫోర్త్ దాకా నాకు వీలు కాదని అక్కడే చెప్తున్నారు.
జూన్ ఫోర్త్
ఇక్కడికి వచ్చినాక తెలిసిన విషయం ఏంటంటే ఆయన లీవ్లో ఉన్నాడు, ట్వంటీ ఫోర్త్ వరకు లీవ్లో ఉన్నాడు, ఆయన ఇక్కడికి రాడు ఇప్పుడు. మరి ఎక్కడికి పోమంటారు,
ఎక్కడ న్యాయం జరుగుతుంది చెప్పండి.
ఎక్కడికి న్యాయం జరుగుతుంది
ఎక్కడికి పోతే న్యాయం జరుగుతుంది అంటే అక్కడికి వెళ్దాం. దీన్ని మరి పెద్ద ఎత్తున తీయాలి తీయాలనుకుంటున్నాం.
మీరంతా ఏమవుతారన్న
అంటే ఆయన అదే వ్యవస్థలో పనిచేస్తున్న వ్యక్తికి అదే వ్యవస్థ మీద నమ్మకం లేకపోతే ఏంటి పరిస్థితి?
రిలేషన్?
ఇప్పుడు మామూలు పౌరుల పరిస్థితి ఏంటి, మామూలు జనాల పరిస్థితి ఏంటి?
పెళ్ళికి వచ్చిన నా భర్త నన్ను వద్దనుకుంటాడు, నన్ను కొట్టి పిల్లల్ని తీసుకొని పోయిండు. పిల్లలు కావాలని నేను కొమురవెల్లికి వచ్చాను. నా పేరు Manasa, wife of Nagaraju, S I Nagaraju.
ఇక్కడికి వస్తే.
నా పిల్లల్ని తీసుకుపోయిండు. టూ ఇయర్స్ నుంచి నన్ను హరాస్మెంట్ చేస్తుండు, టార్చర్ పెడుతుండు, డివోర్స్ కావాలంటుండు. ఇక్కడికి వస్తే మరో అమ్మాయి ఉందని తెలిసింది. కొమురవెల్లికి వచ్చే వరకు కూడా నాకు తెలియదు. ఇక్కడికి వచ్చి చూస్తేనేమో నువ్వు, నేను ఎస్ఐ వైఫ్ అని చెప్తే, నువ్వా అమ్మ ఎస్ఐ వైఫ్, మరి అంతకుముందు రెండు మూడు సార్లు వచ్చిన ఆమె ఆమె ఎస్ఐ వైఫ్ కదా అనుకుంటా చెప్తారు. ఇక్కడికి వస్తే నాకు ఇక్కడికి వస్తేనే అర్థమైంది ఇక్కడ ఇంకో అమ్మాయి ఉందని. ఇప్పుడు కోసమే పోరాటం చేస్తున్నా. నాకు నా పిల్లల్ని ఇప్పిస్తే చాలు.